ఇది Samsung Galaxy A thirty six. ఇది సామ్సంగ్ గెలాక్సీ ఏ సిరీస్ లో కొత్తగా వచ్చిన ఫోన్స్ లో ఇది ఒకటి. ఈ వీడియోలో మనం దీన్ని అన్బాక్సింగ్ చేసి ఫోన్ ఎలా ఉంది, దీని ప్రైస్ ట్యాగ్ ఏంటి, ఫోన్ లో ఉన్న ఏ ఫీచర్స్ ఏంటి, ఈ ఫోన్ తీసుకోవడం బెటరా లేదనేది డీటెయిల్ గా చూద్దాం. ఫస్ట్ అయితే మనం దీని అన్బాక్సింగ్ చూస్తే Samsung Galaxy A thirty six box ఇలా ఉంటుంది. ఈ బాక్స్ లో వచ్చి ఫోన్ తో పాటు సిమ్ ఎజెక్టర్ పిన్, కొన్ని documents, type C to type C cable ఉన్నాయి. చార్జర్ అయితే ఏమి ఇవ్వలేదు. నా పేరు శ్రావణి, మీరు చూస్తున్నారు Telugu Tech Girl. ఇప్పుడు మనం ఫోన్ ఎలా ఉందో చూద్దాం. ఫోన్ కలర్ అయితే చాలా బాగుంది. ఇది లావెండర్ కలర్. ఈ ఫోన్ నేను చేతిలో పట్టుకున్నప్పుడు చాలా లైట్ వెయిట్ గా అనిపిస్తుంది. ఇప్పుడు మనం దీని డిజైన్ అండ్ బిల్డ్ క్వాలిటీ గురించి మాట్లాడుకుందాం. ఈసారి మనకి ఇది కొత్త కెమెరా మాడ్యూల్ తో వస్తుంది. Last time A thirty five లో కెమెరా సెటప్ వచ్చి ఇండివిజువల్ సర్కిల్స్ లాగా ఉండేది కదా, ఇప్పుడైతే కెమెరా సెటప్ ఒకే మాడ్యూల్ మీద ఇచ్చారు. ఇది ఫ్రంట్ అండ్ బ్యాక్ వచ్చి Corning Gorilla Victus plus protection తో వస్తుంది. మీరు దీని సైడ్ చూస్తే దీని సైడ్ మొత్తం ప్లాస్టిక్ ఫ్రేమ్ తో వస్తుంది, అల్యూమినియం తో రావట్లేదు ఏ ఫిఫ్టీ సిక్స్ లాగా. ఇది ఒక అడ్వాంటేజ్ అని చెప్పొచ్చు. ఏ ఫిఫ్టీ సిక్స్ కన్నా ఇది లైట్ వెయిట్ ఉంటుంది. ఏ ఫిఫ్టీ సిక్స్ వెయిట్ వచ్చి వన్ నైన్టీ ఎయిట్ గ్రామ్స్ ఉంటే అదే దీని వెయిట్ వచ్చి వన్ నైన్టీ ఫైవ్ గ్రామ్స్ ఉంది. ఇది I P sixty seven water and dust resistance తో వస్తుంది. దీని బిల్డ్ క్వాలిటీ వచ్చి యావరేజ్ అని చెప్పొచ్చు. దీంట్లో మెయిన్ వచ్చి అప్డేట్స్. దీంట్లో six plus six years updates వస్తున్నాయి. సిక్స్ ఇయర్స్ ఆండ్రాయిడ్ అప్డేట్స్, దాంతో పాటు సిక్స్ ఇయర్స్ సెక్యూరిటీ అప్డేట్స్ కూడా వస్తున్నాయి. దీంట్లో పర్ఫార్మెన్స్ వచ్చేసరికి Snapdragon six gen three processor తో వస్తుంది. ఇది దీనికి మైనస్ అని చెప్పొచ్చు, ఎందుకంటే దీనికన్నా తక్కువ కాస్ట్ లో ఉన్న ఫోన్స్ లో Snapdragon eight gen three processor use చేస్తుంటే ఇంకా దీంట్లో Snapdragon six gen three processor ని యూజ్ చేస్తున్నారు. Next coming to display. Display విషయానికి వచ్చేసరికి six point seven inches full H D AMOLED display తో వస్తుంది. Last year A thirty five అయితే six point six inches display ఉండేది. ఇయర్ వన్ ఇంచెస్ అయితే పెంచారు. కొంచెం డిస్ప్లే అయితే బాగుంది లాస్ట్ టైం కంటే. దీంట్లో బెజల్స్ వచ్చేసరికి లాస్ట్ టైం కంటే కొంచెం తగ్గించారు, ఇంకా కొంచెం తగ్గిస్తే బాగుండేది. ఇది one twenty H refresh rate తో వస్తుంది. దీంట్లో హెచ్డిఆర్ టెన్ ప్లస్ కూడా సపోర్ట్ చేస్తుంది. Last year A thirty five లో కంటే ఏ థర్టీ సిక్స్ లో అవుట్డోర్ విజువాలిటీ బాగుంది. ఇది twelve hundred nits peak brightness తో వస్తుంది. ఇది in display finger print sensor తో వస్తుంది. దీని థిక్నెస్ వచ్చి సెవెన్ పాయింట్ ఫైవ్ ఎంఎం. ఈ బెజల్స్ కొంచెం థిక్ గా ఉండడం వల్ల ఫోన్ అవుట్డేట్ గా కనిపిస్తుంది. నెక్స్ట్ కమింగ్ టు బ్యాటరీ. దీంట్లో బ్యాటరీ వచ్చేసరికి ఫైవ్ థౌసండ్ ఎంఏహెచ్ బ్యాటరీతో వస్తుంది. కానీ ఇది forty five watt fast charging support తో వస్తుంది. దీంట్లో చార్జర్ ఏమి ఇవ్వట్లేదు. ఈ ఫార్టీ ఫైవ్ what charger ని సెపరేట్ గా తీసుకోవాలి. దీని కాస్ట్ వచ్చి two thousand nine ninety nine rupees ఉంది. ఫోన్ కాస్ట్ వచ్చి thirty two thousand nine ninety nine rupees ఉంది. Phone cost and charger cost తో కలిపి మొత్తం కాస్ట్ వచ్చి thirty five thousand nine ninety nine rupees అవుతుంది. అలా ఎక్కువ కాస్ట్ అవుతుంది. దీంట్లో వచ్చే ప్రాసెసర్ కి ఇది చాలా ఎక్కువ కాస్ట్. మీరు ఈ మొబైల్ తీసుకోవడం కంటే ఎస్ ట్వంటీ త్రీ ఎఫ్ఈ లేదా ఏ ఫిఫ్టీ ఫైవ్ తీసుకోవడం బెటర్. నెక్స్ట్ మనం దీంట్లో ఉన్న ఏ ఫీచర్స్ గురించి చూద్దాము. ఫస్ట్ ఫీచర్ వచ్చి సర్కిల్ టు సెర్చ్. ఈ ఫీచర్ ని యూజ్ చేసి మీరు దేని గురించి తెలుసుకోవాలనుకుంటున్నారో దాని గురించి తెలుసుకోవచ్చు. ఇది ఎలా చేయాలంటే మీరు హోమ్ బటన్ లాంగ్ ప్రెస్ చేసి మీరు దేని గురించి తెలుసుకోవాలనుకుంటున్నారో దాన్ని సర్కిల్ చేయాలి. నెక్స్ట్ ఫీచర్ వచ్చి ఆటో ట్రిమ్.
ఈ ఫీచర్ యూజ్ చేసి ఈ ఫోన్ లో ఉన్న వీడియో క్లిప్ ని మీరు ఎడిట్ చేయాలనుకుంటే ఎడిట్ చేయొచ్చు. ఇది ఈ వీడియోలో ఉన్న హైలైట్ మూమెంట్స్ వరకే ఉంచి రిమైనింగ్ అన్ని ట్రిమ్ చేసేస్తుంది. ఇది ఎలా చేయాలంటే మీరు ఫస్ట్ గ్యాలరీలోకి వెళ్ళాలి. తర్వాత ఇక్కడ మెనూ అని ఉంది కదా, దాన్ని క్లిక్ చేయాలి. Next go to studio option, next start new project ని క్లిక్ చేస్తే మీరు ఏ వీడియోనైతే సెలెక్ట్ చేసుకోవాలనుకుంటున్నారో దాన్ని సెలెక్ట్ చేసుకుని దాన్ని క్లిక్ చేయాలి. ఇప్పుడు ఇది ఈ వీడియోలో ఉన్న కంటెంట్ ని అనలైజ్ చేసి హైలైట్ మూమెంట్స్ వరకే ఉంచి రిమైనింగ్ అన్ని ట్రిమ్ చేసేస్తుంది. నెక్స్ట్ ఫీచర్ వచ్చి ఆబ్జెక్ట్ ఎరేజర్. ఈ ఫీచర్ అందరికీ తెలిసిందే. ఈ ఫీచర్ ని యూజ్ చేసి ఈ ఫోటోలో ఉన్న అన్వాంటెడ్ థింగ్స్ ని రిమూవ్ చేయొచ్చు. నెక్స్ట్ ఫీచర్ వచ్చి ఇన్స్టెంట్ స్లో మోషన్. మీరు ఏదైనా రికార్డ్ చేసిన వీడియోని లాంగ్ ప్రెస్ చేసి పట్టుకుంటే ఆటోమేటిక్ గా అది ఇన్స్టెంట్ స్లో మోషన్ లో వీడియో అయితే చూపిస్తుంది. నెక్స్ట్ ఫీచర్ వచ్చి ఎడిట్ సజెషన్. మీ ఫోన్ లో ఉన్న ఫోటోని మీరు ఓపెన్ చేసి ఇలా స్వైప్ చేస్తే ఇలా కొన్ని సజెషన్స్ చూపిస్తుంది. నెక్స్ట్ ఫీచర్ వచ్చి ఏఐ సెలెక్ట్. మీరు లెఫ్ట్ కి స్వైప్ చేస్తే ఏఐ సెలెక్ట్ అని చూపిస్తుంది. దీన్ని సెలెక్ట్ చేసి ఈ పేజ్ లో మీరు ఏదైనా కాపీ చేయాలనుకుంటే దాని మీద ట్యాప్ చేస్తే మనం కాపీ చేసి ఎక్కడైనా పేస్ట్ చేయొచ్చు. ఈ మొబైల్ కూడా ఏ థర్టీ ఫైవ్ లాగా volume up and down rockers ఉన్నాయి. దాంతో పాటు పవర్ బటన్. లెఫ్ట్ సైడ్ అయితే లెఫ్ట్ సైడ్ అయితే ఏమి ఇవ్వలేదు. మీరు టాప్ లో చూస్తే టూ మైక్రోఫోన్స్ ఉన్నాయి అండ్ యూఎస్బిసి పోర్ట్. మీరు బాటమ్ లో చూస్తే SIM tray and speaker grills ఉన్నాయి. నెక్స్ట్ కమింగ్ టు కెమెరా. ఈసారి మనకి కెమెరా సెటప్ వచ్చి ఇండివిజువల్ సర్కిల్స్ లా కాకుండా ఒకే మధ్యలో మీద ఇచ్చారు. లాస్ట్ ఇయర్ ఏ థర్టీ ఫైవ్ తో కంపేర్ చేస్తే కెమెరాలో నో ఇంప్రూవ్మెంట్. దీంట్లో ఫ్రంట్ కెమెరా వచ్చి ట్వెల్వ్ మెగా పిక్సెల్ కెమెరాతో వస్తుంది. దీంతో ఫోర్ కే థర్టీ ఎఫ్పిఎస్ వరకు వీడియో రికార్డ్ చేసుకోవచ్చు. దీని బ్యాక్ సైడ్ వచ్చి త్రీ కెమెరాస్ వస్తాయి. బ్యాక్ సైడ్ మనకి fifty mega pixel main camera one eight F P S లో వస్తుంది. ఇంకొకటి eight mega pixel ultra wide angle camera, ఇంకొకటి వచ్చి five mega pixel macro camera ఉంటుంది. ఇది ఫోర్ కే థర్టీ ఎఫ్పిఎస్ వరకు రికార్డ్ చేసుకోవచ్చు. దీంట్లో టెలిఫోటో లెన్స్ కూడా ఇస్తే బాగుండేది. మీకు ఈ వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.